హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఎన్నో ఏళ్ళు ఎన్నో రాజవంశాలు పాలించిన నివసించిన గోల్కొండ కోట ఇప్పుడు ఎలా ఉంది, దాని గురించి మీకు తెలియని విషయాలు అండ్ మీరు మర్చిపోయిన విషయాలు అవన్నీ చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. సో అవన్నీ మీకు తెలియాలంటే నన్ను ఫాలో అవ్వండి. Let's get into video.
So వచ్చేసినాం గోల్కొండ కోటకి. లోపలికి వెళ్ళి టికెట్ తీసుకొని ఎక్స్ప్లోర్ చేద్దాం. సో టికెట్ కోసం లైన్లో నించున్నాం.
ఫోన్ కెమెరా కూడా తీసుకోండి. ఒకటి.
సో ఇదేంటంటే రాజు కుటుంబం వాళ్ళు ఉంటారు కదా, అందులో ఎవరైనా చనిపోతే వాళ్ళు ఇక్కడ అంతిమ స్నానాలు చేసే ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడనే స్నానాలు చేస్తారు చనిపోయినప్పుడు. దీని లోపలికి వెళ్ళనివ్వట్లేదు, బయట నుంచే చూడండి. ఇదేంటంటే ఆస్లా ఖానా అంటారు దీన్ని అప్పట్లో. సో దీని మొత్తం 3 అంతస్తులు ఉంటాయి. ప్రతి అంతస్తుకి 7 ద్వారాలు ఉంటాయి. దీన్ని అప్పట్లో ఆయుధ భాండాగారంగా ఉపయోగిస్తుండే. దీంట్లో ఆయుధాలు స్టోర్ చేస్తుండే అన్నమాట ఆస్లా ఖానా. మీరు ఇప్పుడు చూసేది తారామతి మసీద్ అన్నమాట. ఈ తారామతి ప్రేమమతి అనేటోళ్ళు అప్పట్లో చాలా ఫేమస్ సింగర్ కమ్ డాన్సర్స్. వాళ్ళు నమాజ్ చేసుకోవడానికి ప్రత్యేకంగా ఈ మసీద్ కట్టించారన్నమాట. సో కళాపోషణ అట్లా ఉంటుండే అప్పట్లో. వాళ్ళ ఫొటోస్ చూపిస్తా చూడండి, అంటే ఊహా చిత్రాలు. మనం ఇప్పుడు అక్కడ దాకా వెళ్ళాలన్నమాట. అక్కడ మినార్స్ కనిపిస్తున్నారు రెండు, అక్కడ దాకా. మధ్య మధ్యలో ramadasu jail, అమ్మవారి ఆలయం ఇవన్నీ చూపిస్తూ వెళ్తాం. ఇది వచ్చేసి నగీనా బాగ్ అన్నమాట. అప్పట్లో యువరాణి వీళ్ళందరూ ఉంటారు కదా, ఇక్కడనే షాపింగ్ చేస్తుండే వాళ్ళకి కావాల్సిన ఆర్నమెంట్స్ అన్ని.
సో వీడియో తీస్తుంటే కాల్ వచ్చింది, సమీర్ చేసిండు కాల్. అంటే మన మీరు మ్యూజియం వీడియో చూసారు కదా, సో అందులో వాళ్ళు వచ్చారు కదా, సో వాళ్ళ బ్రదర్ అన్నమాట. అతను కాల్ చేసిండు వస్తున్నా అని. సో వచ్చిన తర్వాత వాళ్ళతో కలిసి ఇదంతా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఓకేనా? వాళ్ళ దగ్గరలో ఉన్నారంట. సో వచ్చిర్రు వాళ్ళు. చూడండి ఆ కోతే కొబ్బరి చిప్ప పట్టుకుంది. ఇగో ఈయన సమీర్. సో వీళ్ళు చూశారు కదా మీరు. మీ రియల్ పేరు సమ్రిన్, సమీర్, ఒక్క నిమిషం, ఫైమా.
ఓ షిట్, పేరు పోయింది. కలర్స్.
ఓకే ఓకే, అంటే అందులో కోతి వాళ్ళ అక్క అని చెప్పిన.
ఓకే
ఓకే, వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. నువ్వేం పట్టుకొచ్చింది?
ఓకే డన్.
ఎప్పుడు తినుడే, ఎప్పుడు తినుడే, ఆకలి తినుడే.
ఎప్పుడు తినుడే మరి, ఎప్పుడు తినుడే. బ్యాగ్ మొత్తం అయ్యే తినడానికే తెచ్చుకుని బ్యాగ్ అన్ని.
ఫోటో. సో పైకి వెళ్తున్నాం. తినడం ఇంకా కంప్లీట్ కాలేదనుకుంటా. ఓకే, పైకి వెళ్ళి చెప్తా మీకు అన్నీ. సో దీన్ని 1143లో కన్స్ట్రక్ట్, అంటే ఈ ప్రజెంట్ ఉన్నదాన్ని కాదు, అప్పుడు ఒక మట్టి కోట ఉంటుండే. దీన్ని మాన్కల్ లేదా మాన్కల్ కోట అంటుండే అప్పుడు. అప్పుడు ప్రోలరాజు, కాకతీయ రాజ్యానికి చెందిన ప్రోలరాజు అనమాట. సో అతను కన్స్ట్రక్ట్ చేసిండు. దాని తర్వాత దీనిపైన ఒక దేవత గుడి ఉంటుంది, మీకు చూపిస్తుంది. సో ఆ దేవత, ఆ గుడి, ఆ దేవత విగ్రహాన్ని కనిపెట్టిండు ఒక గొర్రెల కాపరి. సో గొల్లోళ్ళు. సో అతను కనిపించింది కాబట్టి దీన్ని గొల్లల కొండ కూడా అని కూడా అన్నారు. దాని తర్వాత కుతుబ్ షాహీల కాలంలో గోల్కొండ అయిపోయింది అనమాట ఇది. సో మాన్కల్, గొల్లల కొండ, గోల్కొండ. సో ఇదన్నమాట.
అన్న డౌట్, నాకు డౌట్ ఉంది.
చెప్పు.
అది ఇలా దయ్యాలు ఉంటాయి అంటారు, నిజమేనా అది?
దయ్యాలా చూపిస్తావు?
చూపిస్తారా?
ఆల్రెడీ రెండు వచ్చినాయి ఆల్రెడీ.
అదే గోల్కొండలో దయ్యాలు తిరుగుతాయి అంటారు.
వెళ్దాం, చూపిద్దాం. వీడియో తీస్తూ కష్టపడుతున్నాను, ఇగో ఇవి తీసుకొచ్చారు మనోళ్ళు. సో ramadasu jail దగ్గరికి వెళ్తున్నాం, అది చూసి పైకి వెళ్దాం. సో ఈ ఫోన్ ఎందుకంటే రామ్ చరణ్కి ఫోన్ చేయడానికి. రామ్ చరణ్కి ఫోన్ చేసి నేను గోల్కొండలో ఉన్నా అని చెప్తా. హలో, నేను గోల్కొండలో ఉన్నా.
గోల్కొండగా? ఓ గోల్కొండకా, ఇప్పుడే వచ్చేస్తాను చూడు.
చూడండి అంత పెద్ద పెద్ద బండల మీద ఎట్లా కట్టిరో. కాకతీయుల కాలంలో స్టార్ట్ చేస్తే నిజాం రాజుల దాకా డెవలప్ అవుతూనే వచ్చింది ఇది. చూడండి, రామదాస్ జైలుకి వెళ్ళాలంటే ఇగో ఆంజనేయ స్వామి మీకు ల్యాండ్ మార్క్. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే రామదాస్ జైలు వస్తుంది అన్నమాట.
సో ఇది రామదాస్ను బంధించిన జైలు అన్నమాట. మనకి కుతుబ్ షాహీల కాలంలో లాస్ట్ అతను ఉన్నాడుగా, అబ్దుల్ హసన్ తానిషా అని. సో అతనికి పర్మిషన్ లేకుండా రామదాసు గుడి కట్టిండు. సో ఆ గుడి కట్టడం వల్ల ఆయనని ఇక్కడ బంధించారు. సో లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇదిగో ఇదే రామదాస్ను బంధించిన జైలు. మీరు శ్రీరామదాస్ మూవీలో చూసే ఉంటారు కదా.
ఆ మూవీలో మీకు గుర్తుందా, అదిగో ఆ పైనుంచే ఇస్తారన్నమాట కిందికి బ్రెడ్, ఉప్పు ఎక్కువ వేసి ఇస్తే అతను పాట పాడతారు కదా, సో అట్లా అన్నమాట. దీన్ని చూసి ఆ సెట్టింగ్ చేసారు వాళ్ళు. అందులో అతను రాముని బొమ్మలు గీయడం, చెక్కడం గోడలపైన ఇలాంటివి చేస్తాడు కదా, సో అది ఇక్కడే అన్నమాట, ఇదే ప్లేస్లో. అందుకే ఇక్కడ రాముని పెట్టారు.
అతను రామదాసుని బంధించడంలా తప్పలేదు, ఎందుకంటే అతను తిరుపతికి కూడా, అంటే అప్పుడు తిరుపతి చాలా ఫేమస్ అనమాట, తిరుపతికి కూడా ఇస్తుండే కానుకలు అలాంటివి. సో హుండీలో అతను ఎందుకు బంధించాడంటే ఒక రాజు కదా, పర్మిషన్ లేకుండా ఎట్లా తీస్తావని ఆ కోపంతో బంధించాడు అనమాట. సో అది ఆ స్టోరీ. దీని గురించి వాళ్ళకి తెలియదు. అంటే అబ్దుల్ హసన్ తానిష్ అంటేనే పార్షియాలిటీ లేదు వీళ్ళకి, కుతుబ్ షాలకి. నిజాం రాజులకు ఉంది పార్షియాలిటీ, వీళ్ళకి లేదు. సో హిందూ ముస్లిం కంబైన్డ్గా ఉంటుండే, తిరుపతికి కానీ ఇటు మసీదులకు కానీ వీటన్నిటికీ పంపిస్తుండే. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలన్నట్టు, ఇది మీకు ఎవరు చెప్పరు.
సో పాపం ఈ ఏడవ కుతుబ్ షా ఉన్నాడు కదా, తానిషాని మన శివాజీ ఉన్నాడు కదా ఛత్రపతి, బాగా మోసం చేసిండు అనమాట. ఎట్లా మోసం చేసిండంటే, నేను ఇవన్నీ అచీవ్ చేయడానికి నాకు హెల్ప్ చేయి, హెల్ప్ చేస్తే నీకు నేను హెల్ప్ చేస్తా అన్నాడు. హెల్ప్ చేసిండు, అంటే తమిళనాడుని కర్ణాటకని జయించడానికి హెల్ప్ చేసిండు తానిషా. లాస్ట్కి వస్తే మోసం చేసి వెళ్ళిపోయాడు శివాజీ. సో అదన్నమాట. ఇట్లనే చాలామంది అతన్ని, అంటే చాలా మంచోడు అతను, అంటే కుతుబ్ షాహీలు అందరూ మంచోళ్ళే నిజానికి చెప్పాలంటే. అంటే ఇది ఎవరి మనోభావాలు మఖగూడాలు దెబ్బతీయడానికి కాదు,
హే, ఇప్పుడు నువ్వు ఏమన్నా?
ఎవరి మనోభావాలు మఖగూడాలు దెబ్బతీయడానికి కాదు, ఇది నిజం అన్నమాట. ఇప్పుడు మనం వెళ్ళేది ఎల్లమ్మ తల్లి దగ్గరికి. ఇక్కడ ఈమెను జగదాంబ అంటారు. ఈమెను ఒక గొల్లతను కనుక్కోవడం వల్లనే ఈ కొండకి గొల్లకొండ అని పేరు వచ్చింది. సో ఇప్పుడు గోల్కొండ అంటున్నారు కదా. ఇక్కడ ఈ దేవత గుడిని 1143 సంవత్సరంలో కాకతీయులు కట్టించారు. అప్పుడు చిన్నగా ఉంటుండే. దాని తర్వాత ఇప్పుడు కుతుబ్ షాహీల కాలంలో మన అక్కన్న మాదన్నలు ఉన్నారు కదా, రామదాస్ వాళ్ళ మామయ్యలు. సో వాళ్ళ అడ్వైజ్ మేరకి మన అబ్దుల్ హసన్ తానిస్సా ఈ గుడిని కట్టించిండు అనమాట. అప్పటి నుంచి ఇక్కడ బోనాలు అంటే గోల్కొండనే స్టార్ట్ అవుతాయి, ఎల్లమ్మ బోనాలు. ఇక్కడనే ఫస్ట్ ప్రేయర్ చేసి దాని తర్వాత మొత్తం సిటీ మొత్తం ఉంటుంది అన్నమాట. దాని తర్వాత ఇక్కడ ఉన్న ఇంకొక అమ్మవారు ఎవరంటే మహంకాళి అమ్మవారు, ఉజ్జయిని మహంకాళి అంటారు కదా. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం చూడండి. చూడండి, అమ్మవారి ఆలయం కట్టించిండు కదా అబ్దుల్ హసన్ తానిషా. మరి రాముని ఆలయం కట్టిద్దామంటే వద్దంటుండేనా? పర్మిషన్ తీసుకుంటే బాగుండేది రామదాసు, తీసుకోకుండా అట్లా జరిగిపోయింది. ఇది నా ఒపీనియన్, మీరేమంటారు కామెంట్ చేయండి. పర్మిషన్ తీసుకుంటే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుండే నాకు తెలిసి, వాళ్ళకి పార్షియాలిటీ లేదు. ఇదిగో ఈ బిల్డింగ్ని దివానీ ఖాన్ అంటారన్నమాట. దాని తర్వాత మధ్యలో ఆడియన్స్ కోసం ఒక ప్లేస్ ఉంటుంది, దాన్ని దివానీ ఆమ్ అంటారు.
ఈ కొండపైన ఇదిగో ఇదే పీక్ అన్నమాట.
చూడండి, ఇందులో చాలా వాటర్ ఉన్నాయి అని అనుకున్నా, కానీ చూడండి ఏం లేవు, అందులో వాటర్ లేవు, ఏం లేవు. అండ్ ఇది గోల్కొండ చుట్టూ 8 గేట్స్ ఉంటాయి, 8 దర్వాజాలు ఉంటాయి అండ్ 87 బురుజులు ఉంటాయి. ఓకేనా? అందులో 8 దర్వాజాలలో ఫతే దర్వాజా అని ఒకటి ఇంపార్టెంట్ అనమాట. అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఫతే దర్వాజా దగ్గర చాలామంది ఉంటే మీకు అక్కడ వాయిస్ ఆడిబుల్గా ఉండదు కాబట్టి ఇక్కడ చెప్తా, అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తా. అది ఎందుకంత ఇంపార్టెంట్ అంటే ఆ ఫతే దర్వాజా నుంచే ఈయన ఉన్నాడు ఔరంగజేబ్, ఇక్కడికి ఎంటర్ అయ్యి దీన్ని ఆక్యుపై చేసుకున్నాడు. 8 నెలలు పట్టింది దీన్ని ఆక్యుపై చేసుకోవడానికి. లాస్ట్కి వస్తే మీరు సన్ ఆఫ్ సత్యమూర్తి మూవీ చూసే ఉంటారు కదా, సో అందులో బ్రహ్మానందం గారు ఉన్నాడు కదా, ఎర్ర కండువాలు వేసుకురండి మేము గేటు ఓపెన్ చేస్తా అని.
మనోళ్లే పంపించేయండి. ఎర్రతో వాళ్ళు ఎక్కడ కొన్నారా? బాగున్నాయి.
సో అట్లనే ఇక్కడ అబ్దుల్లా పానీ అనే ఒకటి ఉంటాడు. సో వాడు ఇక్కడ ఓపెన్ చేసిన అనమాట. ఫతే దర్వాజా ఓపెన్ చేస్తే అతను ఎంటర్ అయ్యిండు. సో అతను ఎంటర్ కాకుండా ఆ మూవీలో మీరు అల్లు అర్జున్ కాపాడుతారు కదా, సో అదేవిధంగా అబ్దుల్ రజాక్ అన్నట్టయినే కాపాడిండు అనమాట. సో అట్లా ఎదుర్కొన్నందుకు ఈ ఔరంగజేబ్ అతనికి ఒక మంచి పొజిషన్ ఇచ్చిండు అతని దాంట్లో. సో అదన్నమాట దాని స్టోరీ. ఆ ఫతే దర్వాజా ద్వారానే దీన్ని ఆక్యుపై చేసుకున్నాడు ఔరంగజేబ్. మొత్తం 7 ఉన్నారు కదా కుతుబ్ షాహీలలో, 6 టర్మ్స్ మాత్రమే ఉంటాయి. ఇందాక చెప్పినగా అబ్దుల్ హసన్ తానిషా అని, సో అతన్ని ఔరంగజేబ్ తీసుకెళ్ళిండు. తీసుకెళ్తే అక్కడనే చనిపోయాడు అనమాట. మహారాష్ట్రలో కుల్దాబాద్లో ఉంటుంది అతని సమాధి, ఇలాంటి టోమ్. అండ్ ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే హయత్ బక్ష్ బేగం, మన హయత్ నగర్ ఉంది కదా, సో ఆ హయత్ నగర్ అనేది ఆమె పేరు మీద వచ్చిందనమాట, హయత్ బక్ష్ బేగం పేరు మీద. సో అది అక్కడ చాలా బాగుంటుంది, అక్కడికి వెళ్తే చూపిస్తాను మీకు. హయత్ నగర్ వెళ్ళినప్పుడు హయత్ బక్ష్ బేగం గురించి, ఈ కుతుబ్ షాహీల గురించి, అక్కడ ఒక ఇంపార్టెంట్ ఒక మసీదు ఉంటుంది, సో దాని గురించి చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఆటగాళ్ళు ఆటగాళ్ళు చదువుకోర్రా బాబు, మీరు చదువుకోరా అంటే ఏంటంటే ఇప్పుడు నేను చూడు చదవాలి ఏమైనా ఉపయోగం ఉందా అంటారు.
ఒక చెయ్యి, ఒక చెయ్యి. ఏయ్.
రావట్లేదే. సో దీనికి పైకి ఎక్కడానికి 720 మెట్లు ఉన్నాయి. ఇది మొత్తం 3 స్క్వేర్ కిలోమీటర్స్ ఉంటుంది విస్తీర్ణం. చూడండి ఎంత పెద్దదో ఇది. సో అది ఫ్రెండ్స్ మన వీడియో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి.
<laughs>